హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరు అందరూ బాగుండాలని, బాగుంటారని నేను అనుకుంటున్నాను. బాగుండాలి కూడా అండి. ఈ వీడియో వచ్చేసి కంటిన్యూషన్ అండి, మండే టు ట్యూస్డే వీడియో అండి. bendhakaya కర్రీ సగం చేసి ఆ రోజు బ్లాగ్లో అప్లోడ్ చేసి పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ బ్లాగ్ అండి. నేనైతే ఇంకెన్ని డేస్ వీడియోలు చేయలేకపోయాను, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండే, మమ్మీ డాడీ వాళ్ళు వచ్చి ఉండే. సో నేనైతే వీడియోలు తీయలేదు, ఇంకా వాళ్ళతో స్పెండ్ చేశాను. కొంచెం మళ్ళీ బయటకు వెళ్ళడం అయిందండి. చూడండి, bendhakaya కర్రీ ఆ రోజైతే హాఫ్ వీడియో తీసాను, ఇంకా హాఫ్ అయితే నేను డౌన్లోడ్ అంటే వీడియో అప్లోడ్ చేయలేదు. ఫైనల్గానైతే bendhakaya కర్రీలో నేనైతే చింతపులుసు అలా పోసాను. పోసిన తర్వాతకైతే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేశాను. అంటే నేను bendhakaya పులుసు ఎలా చేస్తానంటే, ఒక గిన్నెలో చింతపండు నానబెడతాం కదండి, ఉల్లిగడ్డంత చింతపండు తీసుకొని నానబెట్టిన తర్వాత ఫస్ట్ దాన్ని పిసికి వాటర్ పోసి నెక్స్ట్ అదే క్వాంటిటీ మళ్ళీ వాటర్ పోస్తానండి. అంటే ఒక చింతపులుసుకి అంటే ఇప్పుడు చింతపండు గుజ్జు పిసుకుతాం కదా, దాని బౌల్ అవుతుంది కదా, మళ్ళీ అదే బౌల్ నిండా వాటర్ పోస్తాను, నాకు కరెక్ట్ సెట్ అవుతుంది. ధనియాల పొడి వేస్తానండి, ఇంకా చిక్కగా వస్తుంది. నెక్స్ట్ అండి, అదైతే bendhakaya కర్రీ కంప్లీట్గా అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఇవి మా పాప ఇందాకలా నాకు అక్కడ వాటర్ ఇస్తుంది కదండి, చూసారు కదా, అది షుగర్ వాటర్ అండి. అది ట్యూస్డే రోజు బ్లాగు మార్నింగ్ నుండి అండి, నేను అక్కడ నుండి కంటిన్యూ చేశాను. అసలు ఏమైందంటే నాకు ఆ రోజు కళ్ళు తిరిగాయి చాలా, కొంచెం హెల్త్ అనేది డిస్టర్బెన్స్గా ఉండే. సో కళ్ళు తిరుగుతుంటే మా పాప నాకు ఏం చేసిందంటే షుగర్ వాటర్ కల్పించి ఇచ్చింది. మీకు తెలుసా అండి, మనకి కళ్ళు తిరిగినా కొంచెం టైర్డ్ అయినా వీక్నెస్ ఉన్న షుగర్ వాటర్ తాగితే స్టెమినా అనేది విత్ ఇన్ సెకండ్స్లో వస్తుందండి. అయితే నేను మా పాపకు చెప్పాను, లక్కీ నాకు చాలా కళ్ళు తిరుగుతున్నాయి నాన్న అంటే, పాప మా పాప ఏం చేసిందంటే తనకి షుగర్ అందనండి, షెల్ఫ్లో మీద ఉంటుంది. సో తను ఏం చేసిందంటే చైర్ వేసుకొని తీసి గ్లాస్లో షుగర్ వాటర్ కలిపి నాకు ఇచ్చిందండి. నిజంగా అసలు అంటారు కదండి, 3 నెలల పాప ఉంటే ముంత కసరని సామెత అనేది ఒకటి ఉంది కదా, మా పాపనైతే నాకు ఇచ్చింది. నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయినా ఆ రోజైతే, నాకు బాధ అనిపించింది చాలా. అసలు పాప మా పాప నా కోసం ఎంత థింక్ చేస్తుందండి. ఇది నేనైతే గొప్ప కాదండి చెప్పడం, ఏమంటారు సెంటిమెంట్గా నేను ఫీల్ అయ్యి చెప్తున్నాను. మా పాప ఇప్పుడు మొన్న ఏప్రిల్ 23కి 5 years అండి. కానీ చాలా టూ ఇంటెలిజెంట్ అండి మా పాప. ఒకసారి వన్స్ మనం ఒకటి చెప్పినాం అనుకో, నెక్స్ట్ ఇంకా అదే ఫాలోఅప్ అవుతుందండి. నాకైతే ఆ రోజు చాలా ఎమోషనల్ అయినా. అసలు మా పాప నేను అట్లా కళ్ళు తిరుగుతానే అనడంతోనే నాకు ఆ వాటర్ తీసుకొచ్చి ఇవ్వడము, ఎంత అసలు నేనైతే చాలా ఎమోషనల్ అయ్యాను, ఏడుపు కూడా వచ్చిందండి. చెప్పాలంటే ఉండాలండి పిల్లలు, అసలు అర్థం చేసుకునే పిల్లలు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకునే పిల్లల్ని మనం అంటే మనం పేరెంట్స్ మమ్మీ డాడీ ఏదైతే చెప్తారో మనం చెప్పే వే ఆఫ్ని బట్టే కదండి అట్లా అనేసి వినే పిల్లలు ఉంటారు, వినని పిల్లలు ఉంటారు. సో మా పాప అయితే అలాగా వింటదండి. నెక్స్ట్ నేను ముంజలు చూపించాను కదా ట్యూస్డే రోజు అండి. మా హస్బెండ్ వస్తా వస్తానైతే ముంజలు తీసుకొచ్చారండి. చాలా బాగుంటాయండి తాటి ముంజలు. మీకు ఎంతమందికి తెలుసండి, ఎండాకాలం అవి తింటే బాడీకి సల్వా అనేసి అంటారండి. అవి తీసుకొచ్చారు. ట్యూస్డే రోజు మా మమ్మీ మా డాడీ వస్తున్నారండి. ఇంకా మా పిల్లలు చూడండి అక్కడ టీవీ చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా daddy mummy next day birthday కదా పాపది బుధవారం రోజు, అట్లా అనేసి నేను డాడీ వాళ్ళు వస్తున్నారు అనేసి నేనైతే రైస్ పెట్టాను అండ్ ఎగ్ కర్రీకి ప్రిపరేషన్ చేశాను. ఇందాక నేను చూపించాను కదా బయట బట్టలు ఆరేసానండి. ఆ రోజు వర్క్ అండి. మా ఇల్లు వచ్చి మెయిన్ రోడ్ మీద ఉంటుంది. సో కొంచెం వీడియో అయితే చూపిస్తా రోడ్ అనేసి మీకైతే చూపిస్తున్నానండి. నేనైతే అక్కడ మెయిన్ రోడ్ మీద ఉంటుంది, చాలా డిస్టర్బెన్స్ అండి. ఇంకోటి అండి, మిమ్మల్ని అడగడం మర్చిపోయాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను రిక్వెస్ట్ చేసి నేను అడుగుతున్నానండి. ప్లీజ్ నాకు నన్ను ముందుకు నడిపిస్తాను అనుకుంటున్నాను. ఇంకా మమ్మీ డాడీ వస్తున్నారు అనేసి నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. ట్యూస్డే ఈవినింగ్ అండి, నైట్ 7 ఏమో అవుతుంది. ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఇంకా ఆకలి మీద వస్తారు కదండి. నేనైతే వీడియో మొత్తం అయితే షూట్ చేయలేదు, హాఫ్ హాఫ్ షూట్ చేశాను. ఇదైతే నా స్టైల్లో ఎగ్ కర్రీ విధానం అండి. నిజంగా పిల్లలు అనేది గాడ్ గిఫ్ట్ అండి. ఇంకోటి వాళ్ళు పుట్టడం ఒకటైతే వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవడం కూడా అది ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. నాకైతే నా ఇద్దరు పిల్లలు నన్ను చాలా అర్థం చేసుకుంటారండి. ఇంకా మిగతాదైతే నేను రేపు షేర్ చేస్తాను. ఈ వీడియో ఇంతలో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.